జై హథీరామ్ బాలాజీ. శివ చిన్నప్పుడు ఒక 5-6 సంవత్సరం అయింది. 5-6 సంవత్సరం కింద నా పరిస్థితి బాగలేదు, నేను గుడి దగ్గరనే మాల వేసుకొని ఉంటాన్నాడు. సరే ఉండు, దేవుడు న్యాయం చేస్తాడు అని ఒక నెల రోజులు అక్కడనే పడి ఉన్నాడు. సేవ చేసుకుంటా ఆయనతో పాటు ఓ ఇద్దరు పెట్టుకొని అక్కడనే సేవ చేసుకుంటా ఆ భగవంతుని సేవ చేసుకుంటా ఆ గుట్ట మీదనే ఉన్నాడు. అప్పటి నుంచి ఆ ధ్యానం భక్తిలో అట్లే మనము భక్తు లేక అట్లే వెళ్ళిపోయిండు. ఇక మంచిగానే అప్పటి నుంచి కొద్ది కొద్దిగా భక్తిన నేర్చుకుంటా ఇక్కడ నేను ఇక్కడ చేస్తా అంటే చేయన్నా చేసిండు. చేసిన తర్వాత ఆ ముహూర్తం చేసిన తర్వాత కూడా నేను అదే సమయంలో నాకు కూడా పిలిచిండు, వచ్చిన అక్కడ పూజ అవుతుంటే స్వామి మీరు ఏ వాగ్దానం ఇస్తావో ఈ అన్నాడు. నేను అప్పుడే ఈ దేవుని విగ్రహాలు నేనే ఇప్పిస్తాను, ఒప్పదనం అయింది. ఇక ఇప్పించినాము, నడుస్తుంది పూజలు. చిన్నప్పుడు కూడా చిన్నోడు కూడా మంచిగానే భక్తి భావనతోటి నడుస్తున్నాడు. ఇట్లా ఈ గుట్ట ఇంకా ఫలితం కావాలి, మీ అందరి సహకారం కావాలి, ఆ దేవుడు కూడా అందరికీ కనికరించాలి, అందరికీ మంచిగా ఉండాలి. నేను ఈ దేవుని తరపున జై శ్రీరామ్, జై హథీరామ్ బాలాజీ. ఇక్కడ చిన్నగా హథీరామ్ మఠం ఉంటే కూడా బాగా ఉంటుందని అనిపిస్తుంది నాకు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ శివాలయము, ఇక్కడ హథీరామ్ మఠం చిన్న ఎంతనో కానీ అక్కడ ఆయన ఫోటో పెట్టి ఇక్కడ నైవేద్యం పెట్టి మనం ఎక్కడ ఇప్పటి వరకు అందరు కూడా తెలుసుకుని నేను ఎక్కడైతే నైవేద్యం పెట్టినా అక్కడ దేవాలయం అయిపోయింది. అటువంటిది ఇక్కడ కూడా నైవేద్యం పెట్టినాము, ఇక్కడ కూడా హథీరామ్ మఠం దేవాలయం కావాలని నేను కోరుకున్నా. అందరి సహకారంతో ఇక అందరికి మంచిగా ఉండాలని కోరుకున్నాను. జై శ్రీరామ్, జై హతీరామ్. మాట్లాడండి.